ఈ ఫీల్డ్లో చాలా కాస్ట్లీ, మెడికల్ ఫీల్డ్ చాలా కాస్ట్లీ, చాలా కష్టం కూడా చదవడం. మా డాడీ కూడా చెప్తాడు సిల్లీ రీజన్స్, నీకు మ్యాథ్స్లో 9 పాయింట్స్ వచ్చినాయి, ఫెయిల్ అయిపోతావు, ఎంపీసీ చదివితాను బైపీసీ చేర్పించాను, నేను డాక్టర్ చేయాలి అని. వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకుంటారు. ఈ సొసైటీలో అందరు చాలా మంది అమ్మాయిలు చదువుకోకుండా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతమందిలో 30 ఇయర్స్ వచ్చినా కూడా పెళ్లి చేయకుండా చుట్టూ ఉన్న సొసైటీ పెళ్లి చేయవా పెళ్లి చేయవా అని అడిగినా కూడా లేదు, మా అమ్మాయి అంటూ నిలబడాలి, తను చదువుకొని ఒక డాక్టర్ అవ్వాలి అని చాలా కష్టపడి వాళ్ళు డబ్బులు లేకపోయినా కూడా పెట్టి చదివిస్తారు.
ఎస్.
ఎందుకంటే అమ్మాయి పేరు, రేపంటే అమ్మాయి కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళని చూసుకోవాలి అని చాలా కష్టపడి పెంచుతారు. అంత కష్టపడి చేసిన తర్వాత మా డాడీ కూడా చెప్తాడు, వెళ్ళమ్మా ఈ ఫీల్డ్ బాగా చదువుకో, డాక్టర్ అవ్వాలి నువ్వు, అంత కష్టపడి చేస్తారు. నేను జస్ట్ నాకు హెల్త్ బాగోకపోతేనే వాళ్ళు ఎంత సఫర్ అయ్యారో నాకు తెలుసు.
ఎస్.
వాళ్ళ డాడీ అలా అయిపోయిన తర్వాత అమ్మాయికి అసలు వాళ్ళు
ఇంట్లో చిన్న జ్వరం వస్తేనే తట్టుకోలేరు చిన్న పిల్లలుగా. సో కూతురు ఎంత హైట్స్కి ఎదిగినా కన్న తండ్రికి మాత్రం చిన్న పాపనే. సో ఫీవర్ వచ్చినా తట్టుకోలేని ఆ తండ్రి, నిజంగా ఆ తండ్రిని తలుచుకుంటుంటే అసలు లిటరల్లీ సో మనకే అసలు అర్థమవుతలేలా.
అంత జరిగి వాళ్ళు అంత బాధలో ఉన్నా కూడా ఇంకా ఆ అమ్మాయి తప్పని చెప్పిన మాటలు వింటుంటే ఇంకా యానిమల్ బిహేవియర్ చూపిస్తున్నారు ఇంకా కొంతమంది మనుషులు. ఇంకా ఈ వీడియో కింద కూడా ఎంతమంది కామెంట్స్ పెడతారో, యాక్చువల్గా ఇలా కామెంట్స్ పెట్టే వాళ్ళే రేపు అవుతారని నా ఫీలింగ్.
ఎస్, 100% అది. అంటే వాని ఇంట్లో వానికి అక్కనో చెల్లెనో ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇలానే జరిగితే వాళ్ళు అలానే రియాక్ట్ అవుతారేమో అని చెప్పి అనుకోవాలి.
వాళ్ళు ఎక్కడో ఉండరు, ఈజీగా కనిపెట్టచ్చు వాళ్ళని. వాళ్ళ అక్కల్ని చెల్లెల్ని కూడా ఉన్నారు కదా ఇప్పుడంతా.
ఎస్, అది కూడా అలాంటి సమాజంలో మనం ఉన్నాం. నిజంగా సిగ్గుపడాలి మనం ఇలాంటి సమాజంలో మనం ఉన్నందుకు. సో అంటూ ఉన్నాం పొద్దున్న లేస్తే అక్క చెల్లె అని చెప్పి ఆ ఆప్యాయతలు ఆ ప్రేమలు ఒకప్పుడు ఎలా ఉండే జనరేషన్, సో ఇప్పుడు ప్రజెంట్ ఎలా నడుస్తుంది. సో అంటే ఇల్లీగల్ ఎఫైర్స్ లైక్ అన్న లేడు, చెల్లె లేదు, అక్క లేదు, వదిన లేదు, అడ్డగోలుగా లైక్ యానిమల్స్ లా బిహేవ్ చేసే సమాజంలో మనం బతుకుతున్నాము. సో యాజ్ అ డాక్టర్గా చివరిగా ఈ సమాజానికి నువ్వు ఏ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు?
నేను ఇంత కోరిలేట్ చేసుకోవడం వల్ల ఇప్పుడైతే జస్టిస్ ఆ అమ్మాయి ఖచ్చితంగా కావాలి. ఇదైతే కంప్లీట్గా ఒక ఇండివిజువల్ చేసిన మర్డర్ అయితే కాదు, ఇది ఒక గ్రూప్ రేప్ మర్డర్, అది కన్ఫామ్గా అందరికీ తెలుసు. సో ఖచ్చితంగా ఆ అమ్మాయికి జస్టిస్ అనేది జరగాలి, వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా. అండ్ ఆ సీఎం కూడా ఎంత సింపుల్గా ఈ విషయాన్ని చాలా సిల్లీగా మాట్లాడారు. పెద్దవాళ్ళందరూ బయటకు వచ్చి సో దీనికంటూ ఒక కొంతమంది చెప్తున్నారు అమ్మాయిలు, కొంతమంది ఉన్నారు నిజంగానే పాపం అబ్బాయిలు ఏం చేయకుండానే ఇలా బ్లాక్మెయిల్ చేయడం, నువ్వు నన్ను ఏదో చేసావు అని చెప్పి నేను నీ మీద కేసేస్తాను, ఇలా బ్లాక్మెయిల్ చేయడం, అలాంటి వాటికి మనం ఏం చేయాలో నాకు అంత రూల్స్ నాకు తెలియదు.
అవును.
బట్ ఇది క్లియర్గా ఆ అమ్మాయి రేప్ అండ్ మర్డర్ చేశాడు, నువ్వు ఏం కావాలంటే అది చేసుకో అని చెప్తున్న వాడిని కూడా ఇంకా పోలీస్ స్టేషన్లో పెట్టి నేను చేశానని చెప్తున్నాడు కదా, నేను చేశాను, నేను ఏం చేస్తారో చేసుకోండి అని ట్విట్టర్లో ట్వీట్స్ పెడుతున్నాడు.
ఎస్.
అలాంటి వాడిని ఇంకా బతికిచ్చి ఫుడ్ పెట్టి వాడిని కూర్చోబెట్టి మేపుతున్నారు కదా. సో ఇప్పుడు ఇంకా విక్టిమ్ ఉన్నాడు, వాడు ఇంకా తెలియలేదు, తనేం తప్పు చేయలేదు, చేసాడు లేదో తెలియదు, అలాంటి పక్కన పెట్టండి. సో ఇది యూజ్ చేసుకుంటున్నారు అమ్మాయిలని కాదు, ఇది రియల్గా జరిగింది, వాడు చేశాడు, అది కన్ఫర్మ్ అయ్యింది అన్నప్పుడు కూడా ఇంకా వాడిని రోడ్ మీద పెట్టి తిప్పుతున్నారు కదా.
సో ఎంత సీరియస్గా ఉండాలంటే ఇలా చేస్తే అమ్మో ఇది ఇవాళ మన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక నేను ఇప్పుడు కామంతో ఏదైనా చేసేస్తాను, ఇప్పుడు ఇది చేసేసిన తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్ వాడిని ఎంత దారుణంగా ఉంటుంది అని భయపడి వాడు ఆ రోజు అది చేయకుండా వెనక్కి వెళ్ళిపోయేలాంటి రూల్స్ వస్తే తప్ప ఇది ఎప్పటికీ మారదు.
హ్మ్.
ఇంకెప్పటికీ మేము మా పేరెంట్స్ని పెట్టుకునే తిరుగుతూ ఉండాలి, మాకంటూ ఒక ప్రొటెక్షన్ ఉండదు. రేపు అమ్మాయిల్ని కూడా మేము బయటకు వెళ్ళాలంటే రేపు నీ హస్బెండ్తో వెళ్ళు, రేపు పెళ్ళయ్యాక నువ్వు వెళ్ళు, ఇప్పుడైతే నువ్వు వెళ్ళొద్దు, వాడు అంతే, నువ్వేమైనా ఉంటే ముందు చేసుకో, ఇప్పుడు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మాకంటూ ఎప్పటికీ ఫ్రీడమ్ అంటూ రాదు. మేము ఎక్కడికి ఇండివిజువల్గా ఒక్కళ్ళం కూడా మేము బయటికి తినడానికి కూడా మేము సింగిల్గా వెళ్ళలేము, ఒక తోడు ఉంటే. ఇప్పుడు నేనన్నా అంతే, ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళలేను నేను, ఎవరో ఒకరు తోడుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భయం. ఎంత ఇన్స్టాలో రీల్స్ చేసినా మేము అమ్మాయిలమే కదా, మాకు చాలా భయం ఉంటుంది.
హ్మ్. ఇంకెక్కువ ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కే ఉంటదనుకోవచ్చా భయం? హ్మ్.
ఏమో నాకైతే
ఆ! మీరొక ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ కదా! రీల్స్ చేస్తూ ఉంటారు. సో, ఫాలోవర్స్ ఎక్కువ మందుంటారు. ఆ! భయమేస్తుందా మరి?
నేను ఒకటి చెప్పాలనుకున్నా, ఇప్పుడు రీల్స్ చేయడం వల్ల మీరు క్రాప్ టాప్స్ అవి వేసుకోవడం వల్లే ఇలా జరుగుతుంది అంటారు. మరి చాలా మూవీస్లో గురించి హీరో అంత ఫైటింగ్ చేస్తాడు కదా, లాస్ట్లో గెలుస్తాడు, అందరి మీద ఫైర్ అవుతాడు. ఆ సినిమాలో హీరోయిన్ కూడా సాంగ్స్లో మామూలు చిన్న డ్రెస్ వేసుకునే కదా డాన్సులు ఉంటాయి.
హ్మ్.
మీకు ఇష్టమైన హీరో మూవీలో హీరోయిన్ ఫస్ట్ అంతా మంచిగా, నేను రాంగ్ అనట్లేదు, తన వే ఆఫ్ డ్రెస్సింగ్ అది వేసుకుని మంచిగా చేస్తుంది. లాస్ట్లో వేరే అమ్మాయిని ఏమైనా చేస్తారు, తనకి సపోర్ట్ చేస్తారు, అంతా బాగుంది. వాళ్ళు చేసింది ఏది అంతా కరెక్టే, అదేమి న్యూడిటీ కాదు, అదేమి ఎవరిని ప్రేరేపించదు. బట్ ఇన్స్టాలో ఒక అమ్మాయి 30 సెకండ్స్ రీల్ చేస్తే మాత్రం మీకు మీరు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు.
హ్మ్. అంటే ఒక 30 సెకండ్స్ రీల్ చేసి మీ ఫీలింగ్స్ తట్టుకోలేకపోతున్నారు. అది అంటే మీరు కంపారిజన్ చేసుకుంటున్నారా? ఇట్లా హీరోయిన్‌తోని గాని వాళ్ళతో అంటే ఆ!
ఆహా, ఇప్పుడు ఒక హీరోయిన్ తన వర్క్ అది, అప్పుడు మా వర్క్ అది కాదా?
హ్మ్. ఇది మీ వర్క్. ఇది జాబా ఇది మీకు? ఇన్‌స్టాగ్రామ్ అనేది ఒక జాబు.
అంటే ఇప్పుడు 30 సెకండ్స్ మా ఫోన్లో మేము మాకు నచ్చిన డ్రెస్ వేసుకుని రీల్ చేస్తే మిస్టేక్.
హ్మ్.
బట్ ఒక కెమెరా ముందు ఒక 100 ఆఫ్ పీపుల్ ముందు హీరోయిన్ సమ్ చిన్న dress and some sleeveless top bikini వేసుకొని వాళ్ళ వర్క్ అది, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు నచ్చి వాళ్ళు హీరోయిన్గా వెళ్ళారు, వాళ్ళ వర్క్ అది.
okay. అంటే వాళ్ళతో పోటీ పడుతున్నారు మీరు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది చేస్తున్నప్పుడు ఎలా అయితే మిస్టేక్ కాదు, అదంతా మీరు ఫ్యాన్స్ అని వాళ్ళ అమ్మ బాగుంది హీరోయిన్ ఈ డ్రెస్ అన్న. మరి మేము 30 సెకండ్స్ మా అంటే ఏంటి, చిన్న ఫీల్డ్ నుంచి చేసే వాళ్ళు చేస్తే మిస్టేక్, పెద్ద స్క్రీన్ మీద చేస్తే కరెక్ట్.
హ్మ్. ఓకే. సో, మీరు చేసేది కూడా కరెక్టే అంటున్నారు.
మేము చేసేది అయితే కంప్లీట్ కరెక్టే అండి,
హ్మ్. సో, అసలు ఎలాంటి నెగటివిటీ అనేది మీరు చేసే ఓకే.
ఎలాంటి మిస్టేక్ లేదు.
సో, మొత్తానికైతే మీరు చేసేది కరెక్టే అంటారు. ఎలాంటి మిస్టేక్స్ లేవు.
మేమేం న్యూడ్ షోస్ చేయట్లేదు, పార్న్ ఎంకరేజ్ చేయట్లేదు, మేమేం చేయట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇంకా అదే నేను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కదా, ఇంక డ్యాన్స్ వేస్తేనే తప్పంటే అది మీ చూపు తప్పు, మీ పేరెంట్స్ తప్పు, మీరు బతుకుతున్నారు తప్పు, మీరు చచ్చిపోతే బెస్ట్ అని నా ఫీలింగ్
హ్మ్. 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 అలా అలా చెప్తారు వాళ్ళకి. ఎవరైనా అలా అనుకుంటే అలా చెప్తారంటారు.
అంతే.
సో, ఓకే. మొత్తానికి
అబ్బాయి అయితే ఎగిరెగిరి ఎగిరి ఫ్లిప్ ఫ్లాప్స్ చేసేసి పైనుంచి కిందకి దూకేసి డ్యాన్స్ చేసేయచ్చు.
హ్మ్.
అమ్మాయి వాడికేం ఆర్గన్స్ ఉండవు కాబట్టి అవేం జంప్ అవ్వవు. అమ్మాయి మాత్రం సేమ్ ఫ్లిప్ ఫ్లాప్ చేస్తే మిస్టేక్ అయిపోద్దా? అమ్మాయికి ఇష్టం ఉండదా డాన్స్ చేయడం?
చూసే కళ్ళు తప్పంటావు.
చూసి ఆబ్వియస్గా ఆ అమ్మాయిని కూడా ప్రతిదీ ఒక సెక్షువల్ ఆర్గన్ గానే చూస్తే అది ఎప్పటికీ మిస్టేకే.
ఆలోచించే ఆలోచన తప్పంటావు.
అమ్మాయి కూడా మనిషి, ఆ అమ్మాయి కూడా మనిషి, అమ్మాయి నార్మల్ మనిషి. ఆ దేవుడు ఇచ్చిన వరం అది. బాడీ షేప్ అనేది చూస్తే ఎవరికి అలా బుద్ధి పుట్టదు.
ఓకే. సో నిజంగా ఆ అమ్మాయికి అయితే న్యాయం జరగాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు.
ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలి అండ్ డాక్టర్స్కి ప్రొటెక్షన్గా యాక్ట్ రావాలి.
ఓకే.
ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ వచ్చి దీని గురించి మాట్లాడాలి. ఇన్ని రోజులుగా ఫైట్ చేస్తున్నారు డాక్టర్స్, ఐడిఏ వాళ్ళు, ఐఎంఏ వాళ్ళు, ఇంతమంది సపోర్ట్ చేస్తున్నా, ఎంతమంది కష్టపడుతున్నా కూడా ఇప్పటికే ఆ యాక్ట్ రాలేదు. ఎప్పటికొచ్చిద్దో కూడా తెలియదు. ఇంత ఇంత వైలెన్స్ జరుగుతుంది, ఇంతమంది డాక్టర్స్కి హామ్ అవుతుంది అన్నప్పుడైనా ఇప్పటికైనా ఆ యాక్ట్ రావాలనే అందరు ఫైట్ చేస్తున్నారు.
ఓకే. సో నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. సో అది మనం అమ్మాయిని అయితే తీసుకురాలేము, కానీ ఇంకో అమ్మాయికి అలా జరగకుండా చూసుకునే బాధ్యత ఈ సమాజం పైన ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించి ఆలోచించి వీళ్ళకి డాక్టర్స్ కూడా తగిన న్యాయం చేస్తారు, ఆ ఫ్యామిలీ ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నిజంగా ఆ స్వాతంత్రం వచ్చింది రావాలి అంటే ఇలా జరుగుతూనే వస్తుంది అంటే ఎలా ఉండాలని కోరుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మాకు యాక్చువల్గా అందరూ ఇప్పుడు ఫైట్ చేస్తుంది. ఇప్పుడు ఎంత చేసినా ఆ అమ్మాయి పెయిన్ని ఎవరు వెనక్కి తీసుకురాలేరు. ఆ అమ్మాయి ఏం చేయలేం, అంత ట్రామా అయింది. అట్లీస్ట్ తను ఇంత కష్టపడి ఇలా జరిగినందుకు, ఇంత జరిగినందుకైనా కూడా ఇప్పటికైనా ఒక యాక్ట్ తీసుకురావాలి డాక్టర్స్ కోసం. ఎందుకంటే మేము చాలా దగ్గరగా ఉంటాం పేషెంట్స్కి ఎప్పుడు కూడా. వాళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ చెప్పాలన్నా, ఒక గుడ్ న్యూస్ చెప్పాలన్నా మేము వాళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్లో ఉంటాం. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు. ఇంత ఈజీగా నిన్న మొన్న కూడా చెన్నైలో, కోయంబత్తూరులో కూడా ఒక డాక్టర్ మీద నేకెడ్గా వచ్చేసి వాడు రేప్ చేస్తానని మొలెస్టేషన్ చేశాడు.
ఎస్. అవును.
అండ్ నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఈ ఇన్సిడెంట్కి ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళిన ఒక అమ్మాయి రిటర్న్ అవుతుంటే తన హోమ్కి తనని చేశారు. ఈ ఇన్సిడెంట్కి సపోర్ట్ చేయడానికి వెళ్ళిన అమ్మాయిని. ఇంకా అసలు ఎక్కడికి పంపిస్తారు అమ్మాయిల్ని? అమ్మాయిలంటే మీరు ఎట్లా, ఇదే అబ్బాయి జిమ్కి వెళ్తే జిమ్లో షర్ట్ తీసేసి కండలు చూపించి ఫొటోస్ పెట్టుకోవచ్చు, తను బీచ్లో మంచిగా రీల్స్ చేయొచ్చు. కానీ అమ్మాయి ఏమీ చేయకూడదు. అమ్మాయి అంటేనే ఇంక ఇట్లాగే ఉండాలి, ఇలా ఉండకపోతే మేము చేస్తాం. అలా మీరు ఇలా ఉన్నారు కాబట్టి మీరు చేస్తాం అంటే ఇప్పుడు మాకు నచ్చినట్టు మేము ఉంటే మీరు చేసేస్తారు.
అంటే అబ్బాయిలని రెచ్చగొట్టేదే అమ్మాయిలు అని అంటున్నారు. అంటే వాళ్ళు కరెక్ట్ రెడీ అయ్యి కరెక్ట్ ఉంటే ఎందుకు చేస్తారు, ఫీలింగ్స్ ఎందుకు వస్తాయి అని చెప్పి కూడా కొంతమంది అంటూ ఉన్నారు మరి.
మీకు తెలుసా, అబ్బాయిల కన్నా అమ్మాయిలకి ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయి. యాజ్ ఆఫ్ సైంటిఫిక్ రీసెర్చ్ అబ్బాయిలకి ఒక 20% ఫీలింగ్స్ ఉంటాయి, అమ్మాయిలకి 50% ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళు ఎవరు ఇట్లా చేయట్లేదు కదా. ఇంకా మీరు సెమీ నేకెడ్గా బయట తిరుగుతారు, షార్ట్స్ వేసుకొని తిరుగుతారు, అలా అమ్మాయిలు చేయకూడదు. అంటే మీకు మాత్రమే సమ్మరు, మీకు మాత్రమే గాలాడదు, వాళ్ళకి మాత్రం ఆ రోజు కూడా బుర్కా వేసుకొని తిరగాలి.
ఏం చెప్తారు మరి అలా అనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే మీరు ఇట్లా ఉండండి, మీరు చున్నీ వేసుకొని తిరగండి, మీరు బయటకు వెళ్ళొద్దు నైట్ పూట, మీరు అబ్బాయిలు ఇలాగే ఉంటారు, వాళ్ళు ఇలాగే చూస్తారుగా అని అమ్మాయిలకి చెప్తూ ఉంటారు కదా. అలా సేమ్ పేరెంట్స్ అబ్బాయిలకి కూడా చెప్పాలి. అమ్మాయిలు అన్నాక అలా బట్టలు వేసుకుంటారు, అమ్మాయిలు అన్నాక బయట తిరుగుతారు, వాళ్ళు మనుషులే, మీతో పాటు పుట్టిన ఆపోజిట్ జెండర్ అంతే. సో మీరు అందరూ కూడా వాళ్ళు మీ మదర్ని ఎట్లా చూస్తున్నారో అట్లాగే మీరు చూడండి. చిన్నప్పటి నుంచి పెంచి పెంచి పెడితే అప్పుడు వాళ్ళు అలా చూడడం మానేస్తారు. వాళ్ళు ఎప్పుడైతే అలా చూడడం మానేస్తారో సొసైటీ అంతా బాగుపడిద్ది.
Okay.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.